ఒకప్పుడు విశాఖ రాజధాని అంటే అందరూ విమర్శలు చేశారు, అమరావతి పరిస్థితి ఏంటి అనేది. విశాఖను డెవలప్ చేస్తామంటే ఆల్రెడీ అభివృద్ధి ఉన్న విశాఖ నువ్వేం డెవలప్ చేస్తావని చెప్పి దెప్పి పొడిచారు Jagan ని. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏంటి? మొత్తం విశాఖ మీదే ఫోకస్ అంతా. కాకపోతే ఆయన విశాఖ రాజధాని అనే పదం వాడారు, వీళ్ళు ఆ పదం వాడకుండా మాత్రం విశాఖని అభివృద్ధి చేస్తున్నారు. వాస్తవానికి ముంబై తర్వాత దేశంలో ఒక ఆర్థిక రాజధానిగా ఆంధ్రప్రదేశ్లో ఒక ఆర్థిక రాజధాని ముంబై తరహా రాజధాని విశాఖ అంటారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా విశాఖపట్నం అభివృద్ధికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ని రెడీ చేయబోతున్నారట. అది కూడా నాలుగు నెలల్లో సిద్ధం కాబోతోంది. రాబోయే ముప్పై ఏళ్లను దృష్టిలో ఉంచుకొని ఈ మాస్టర్ ప్లాన్ విశాఖ డెవలప్మెంట్కు సంబంధించి రూపొందించబోతున్నారు అనేది ప్రధానంగా ఇందులో అంటే మెట్రో ప్రాజెక్టుకు సంబంధించి మెట్రో రైలు, అలాగే జీవీఎంసీ పరిధిలో తీసుకోవాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించి వీటన్నిటి మీద, అలాగే భూముల ఆక్రమణ, తాగునీటి సమస్య, టీడీఆర్ బాండ్లు, యూజీడీ, ఇలాగ ట్రాఫిక్ సమస్యలు, అలాగే వైజాగ్లో రోడ్ల విస్తరణ, ఇవన్నీ సంబంధించి ఒక పక్క ప్రణాళిక అయితే రూపొందించబోతున్నారు. దీనికి సంబంధించి ఒక నాలుగు నెలల సమయం అయితే పడుతుందట. నాలుగు నెలల తర్వాత దీనికి సంబంధించి ఒక డిపిఆర్ కూడా రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అందజేస్తారు. అది క్యాబినెట్లో ఆమోదం పొందిన తర్వాత అది పట్టాలెక్కే అవకాశం ఉంటుంది. తర్వాత దానికి సంబంధించి ఎన్నేళ్ళు పడుతుంది ఆ మార్పు రావడానికి. ఏది ఏమైనా మొత్తానికి వైజాగ్ డెవలప్మెంట్ మీద పూర్తిగా విశాఖపట్నం అభివృద్ధి మీద కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పింది కూడా అదే, కాకపోతే అది దాన్ని అంగీకరించలేదు అప్పట్లో. రిషికొండ మీద చేపట్టిన నిర్మాణాలనే తప్పుపెట్టారు. విశాఖ ఇంకా కొత్తగా డెవలప్ చేసేది ఏముంది అని ప్రశ్నించారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం కూడా కంప్లీట్గా ఫోకస్ అంతా విశాఖ మీదే పెట్టబోతోంది.